ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. ఈరోజు మీరు చికాకుగా, చిరుకోపంగా విసుక్కునేలా వినిపిస్తున్నారనిపిస్తుంది. అందుచేత దానిని అదుపులో పెట్టుకోండి. పనిచేసే చోటనే లేక పబ్లిక్గానే మీరు ఒక్కసారిగా విజృంభించే అవకాశాన్ని జాగ్రత్తగా కనిపెట్టి చూస్తూ మసులుకోండి. మానసిక ఉద్రేకాలను అదుపులో ఉంచుకోండి. ఈరోజు ఎంతో జాగ్రత్తగా ఉండడం అవసరం. మేషరాశి రొమాన్స్. ఈరోజు మీరు పెంచుకుంటూ ఉన్న సంబంధాన్ని ఇంకా పై స్థాయికి, జీవితాంతం కట్టుబడి ఉండే స్థాయికి తీసుకెళ్లాలని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. మీరు ఒంటరిగా ఉంటూ మీరు మీ స్నేహితుడితో ఒకరినొకరు ప్రణయబంధాన్ని పెంచుకుంటూ ఉండి ఉండవచ్చు. బహుశా మీరు డేటింగ్ కూడా చేస్తూ ఉంటూ ఆ మూడు ముళ్ళు కూడా వేసేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఏమైనప్పటికీ స్థాయికి వెళ్ళాలా, తదుపరి స్థాయికి వెళ్ళాలా అని ఆలోచించడమే ఈరోజు మీరు పరిశీలించవలసిన విషయం. మేషరాశి కెరియర్. ఈరోజు ఆఫీసులో ఊపిరి సలపనటువంటి పనిభారం మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అందుచేత వేగంగా మారిపోతూ ఉండే సంఘటనలకు మీరు సిద్ధపడి ఉండండి. ఏమైనప్పటికీ మీకు ఒక శుభవార్త. మీలో ఇంకా సన్నగిల్లిపోయినటువంటి శక్తి సామర్థ్యం, కఠోర శ్రమ మీరు విజయాన్ని సాధించడంలో మీకు దోహదం చేస్తాయి. మేషరాశి ఫైనాన్స్. ఈ రోజు మీరు చెల్లింపులలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్లో సరిపడ నిధులు ఉన్నట్లు చూసుకోండి. ఇటువంటి చెల్లింపుల కోసం ఈ బౌన్స్డ్ చెక్కులు రావచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీ బడ్జెట్ తయారు చేసేటప్పుడు చాలా చాకచక్యంగా, తెలివిగా ఉండండి. అలాగే ఖర్చులను కూడా మీ ఆర్థిక పరిమితులకు లోబడే చేయండి. ప్రస్తుత సమయంలో అరువుపై ఏమీ కొనవద్దు. మేషరాశి హెల్త్. రోజంతా చాలా వరకు మీ ఆరోగ్యం మామూలుగానే బాగానే ఉంటుంది. మీరు ఫిట్నెస్ గాను ఆరోగ్యంగాను ఉండాలంటే పనికిరాని చిరుతిళ్లను తినడంలో ఉన్న మీ ఆసక్తిని పూర్తిగా తగ్గించుకోవాల్సి ఉంటుందన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది మిమ్మల్ని చాలా కాలం పాటు దృఢంగా యవ్వనవంతులుగా ఉండేట్టు చేస్తుంది. అది కాకుండా వయసు ముదిరిపోతూ ఉండడం వల్ల రాబోయే సమస్యలను చాలా కాలం వరకు రాకుండా ఇది నిరోధించగలదు. ఎందుకంటే ఇది వయసు మీరిపోతూ ఉండదాన్ని నిరోధించే పరిష్కారం ఉంటుంది కాబట్టి. వృషభ రాశి ఓవర్వ్యూ. మీ సమీప బంధువుతో సంభవించిన ఒక చిన్న సంఘర్షణ వల్ల మీరు కొంత టెన్షన్కు లోనవుతారు. ఈ విషయం మిమ్మల్ని కొంత ఆశ్చర్యపరిచినా మీరు ఈ సంఘటనను ఎలా హ్యాండిల్ చేయాలన్న విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇతరుల దృష్టిలో నుండి పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మీ యొక్క వ్యక్తిత్వం మీకే అర్థమవుతుంది. వృషభ రాశి రొమాన్స్. ఈరోజు మీరు పనిచేసే చోట మీరు కలుసుకున్నట్లు వంటి వ్యక్తిపై మీ ఫీలింగ్స్ పెరుగుతున్నాయని మీరు గ్రహిస్తారు. ఆ వ్యక్తి కూడా ఇటువంటి ప్రణయపూరితమైన ఫీలింగ్స్తోనే ఉన్నట్లు కనిపిస్తే రోజది.
అందుచేత ఈ స్నేహాన్ని నుండి ఏమి పుట్టుకొస్తుందో మీరు గమనించవచ్చు. అటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈరోజు మీ ఆసక్తిని తెలియజేయండి. మీరు కొన్ని ఆశ్చర్యకరమైన, ఉత్తేజకరమైన ప్రతిస్పందనలను అందుకోవచ్చు. వృషభ రాశి కెరియర్. ఇటీవలే జరిగిన ట్రాన్స్ఫర్ మిమ్మల్ని నిరుత్సాహపరిచి అసంతృప్తికి గురి చేసినట్టు ఫీల్ అవుతున్నట్టు గమనిస్తారు. దురదృష్టవశాత్తు ఇటువంటి పరిస్థితిని మార్చడానికి మీరు చేయగలిగింది ఏమీ లేదు అని కూడా తెలుసుకుంటారు. క్రొత్త వాతావరణంలో క్రొత్త పరిసరాలతో సర్దుకుపోవటానికి ప్రయత్నించటం, అలాగే ఈ పరిస్థితిని సద్వినియోగం చేసుకోవటం మీకు మంచిది. ఈరోజు మీ తలను పైకెత్తుకునే ఉండండి మీరు. వృషభ రాశి ఫైనాన్స్. భవిష్యత్తుకై మీరు చేయి పెట్టుబడులపై ఉండే వివిధ అవకాశాలను జాగ్రత్తగా పరిశీలించవలసిందిగా సలహా ఇవ్వబడుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ఫండ్స్ లో మీరు పెట్టుబడి పెట్టాలని యోచిస్తూ ఉంటే వాటిని గురించి మీ స్టాక్ బ్రోకర్తో మాట్లాడండి. అయితే మీరు ఇంకా స్టాక్ మార్కెట్లోకి రావటానికి సిద్ధంగా లేకపోయినట్లయితే, ఇంటి మరియు ఆస్తికి సంబంధించిన అవకాశాలపై ఇంకా మెరుగుపరుచుకోవాలని ఆలోచిస్తూ ఉంటే జాగ్రత్తగా మీరు వేసే ప్రణాళికలు, వ్యూహాత్మక రచనలు ఈ రోజు మీకు గొప్ప దీర్ఘకాలిక లాభాలను తెచ్చిపెట్టే రోజు. వృషభ రాశి హెల్త్. జాగ్రత్తగా సాగిపోండి. ప్రమాదంలో గాయం తగిలే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి అయితే దాన్ని ఈజీగా తీసుకోండి. ఏ సమస్యనైనా సరే తప్పించుకోగలరు మీరు ఈరోజు. మీ దృష్టిని కేంద్రీకరిస్తూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. ఏ ప్రమాదం నుండి కానీ ఏ వైపరీత్యం నుండి కానీ తప్పించుకోవటానికి ఏ పెద్ద ప్రమాదాలు సాధారణంగా జరగకూడదు ఈరోజు. మీరు కూడా బాగానే ఉన్నారు. అంచేత ఈరోజు చాలా బాగుంటుంది మీకు. Take it easy. మిథున రాశి ఓవర్వ్యూ. ఈరోజు అనుకోకుండా మీకు పాత స్నేహితులు తారసపడతారు. లేకపోతే వారిని ఇంటర్నెట్ ద్వారా మీరు ఊహించకుండానే కలుసుకుంటారు. అనుకోని కలయికలు తిరిగి సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి ఈనాడు. పాతకాలపు జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ వాటిని పంచుకుంటూ సరదాగా నవ్వుకుంటూ జీవితాన్ని గడిపితే దానికి మించిన స్వర్గధామం ఏదీ ఉండదు. మిథున రాశి రొమాన్స్. ఈరోజు మీ యొక్క ప్రేమికుడి దగ్గర నుండి ఒక అనుకోని బహుమతిని అందుకోవచ్చు మీరు. అతని రమ్యపూరితమైన ఆలోచన భరితమైన మనసుతో ఇచ్చిన ఈ బహుమతిని చూసి ఆశ్చర్యపోతారు. వారి ప్రేమానురాగాలలో ఉండే వెచ్చదనాన్ని అనుభవించండి. మళ్ళీ తిరిగి వారికి కూడా ఇదే మాదిరిగా ఇవ్వండి మీరు కూడా. ఈ రోజు మీ సంబంధ బాంధవ్యాలలో మీరు కొంచెం కృషి చేసినట్లయితే మిమ్మల్ని ప్రేమించేవారు మీపై ఎంత శ్రద్ధను, ప్రేమను చూపిస్తున్నారో మీకు అర్థమవుతుంది. మిథున రాశి కెరియర్. మీరు ఇటీవలే ఒక క్రొత్త సంస్థలో చేరినట్లయితే వారు మీ గురించి చాలా సంతోషపడుతున్నారనే విషయం గమనిస్తారు. మీరు పట్టుకున్నదలా బంగారం లాగా కనిపిస్తున్నట్లుంది. అలాగే మీ సంస్థ మీతో పొందే లాభాల కోసం చూస్తుంది. ఈ పరిస్థితిని సద్వినియోగం చేసుకోండి. మిథున రాశి ఫైనాన్స్. మీరు ఒక వాహనాన్ని కొనాలని ఆలోచిస్తూ ఉంటే దానిని ఎంచుకోవడానికి ఇదే సరైన రోజు. ఈ రోజు మీరు ఎంచుకోబోయే కారు చివరికి మీకు సంతృప్తికరంగా ఉండవచ్చని మరియు ఈ రోజు అనుకూలమైన మీ జాతకం ఇది మీకు సాధ్యపడేట్టు చేయవచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు కొనడానికి ఇంకా సిద్ధంగా లేనట్లయితే కనీసం కొన్ని షోరూములైనా చుట్టుముట్టండి. ఈ రోజు మీకు అనుకూలమైన రోజు కాబట్టి. మిథున రాశి హెల్త్.
చిన్న చిన్న దెబ్బలు తగిలే సూచనలు కనిపిస్తున్నాయి. అంచేత డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కానీ వంట చేస్తున్నప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చేసే అన్ని పనుల్లోనూ అప్రమత్తంగా ఉండండి. అలాగే ఏ చిన్న ప్రమాదం నుండైనా సరే తప్పించుకోవడంలో కూడా మీరు అంతే హుషారుగా, తెలివిగా ఉండాలి. పదునుగా ఉండే సాధనాలను, పనిముట్లను నిప్పుతోనూ వేడిగా ఉండే బర్నర్లతోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు ఈరోజు. కర్కాటక రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీరు కొంత ఆందోళనకరంగా, అస్తవ్యస్తంగా, చాలా చిరాకుగా కొట్లాడే మూడ్లో ఉంటారు. ఈ ఆందోళనకు, ఒత్తిడికి, అశాంతికి కారణాలు ఏమైనప్పటికీ ఈ మాదిరి మూడ్లోకి జారిపోకుండా మీ మనోభావాలను కనిపెట్టి చూస్తూ వాటిపై వెంటనే అతిగా ప్రతిస్పందించకండి. సమస్యలు మామూలే, వాటిని మీరు తప్పకుండా అధిగమిస్తారు. కర్కాటక రాశి రొమాన్స్. ఒకవేళ మీరు ఒంటరిగా ఉంటున్నట్లయితే ఈరోజు మీ స్నేహితులతో బయటకు వెళ్ళి కాలక్షేపం చేస్తూ క్రొత్త వాళ్ళను కలుసుకుంటూ, అలాగే మీరు మీ భాగస్వామిలో మీకేమి కావాలో వాస్తవంగా దేనికోసం చూస్తున్నారని ఆలోచిస్తారు. ఈ మధ్య మీ దృష్టిని ఆకర్షింపగలిగే వ్యక్తిని ఇంతవరకు ఎవరూ దొరకలేదని మీరు కొంచెం నిరుత్సాహపడుతూ ఉండవచ్చు. ఏమైనప్పటికీ అధైర్యపడకండి. మీరు చూస్తూ ఉండే వ్యక్తి మీ సమీపంలోనే ఉండి ఉండవచ్చు, మీకోసం ఎదురు చూస్తూ. కర్కాటక రాశి కెరియర్. వృత్తి రంగంలో ఈనాడు పని ఒత్తిడిని తట్టుకుని నిలబడగలగటం కష్టతరం అనిపించవచ్చు. అయితే సంతోషించవలసిన విషయం ఏమిటంటే మీలో ఉండే ఉన్నత స్థాయి శక్తి, సామర్థ్యం ఈ ఒత్తిడిని మీరు ఏ ఇబ్బందికి లోను కాకుండా ఉండేందుకు సహాయపడుతుంది. అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. తొందరపాటుగా తీసుకున్న ఈనాటి నిర్ణయాలు తప్పని రుజువై వేరే ఇతర సమస్యలకు దారితీయవచ్చు. సమస్యలను లేకుండా ఉండేందుకు మీరు చేపట్టే చర్యలను జాగ్రత్తగా ఆలోచించండి. రోజు చివరిలో తగినంత విశ్రాంతిని తీసుకుంటూ మీ బ్యాటరీలను రీఛార్జ్ చేయటం మర్చిపోకండి. కర్కాటక రాశి ఫైనాన్స్. వృత్తి రంగంలో ప్రత్యేకంగా మీరు చేస్తున్న కృషి ఈరోజు ఒక మాదిరి లాభాలను ఆర్జించి పెట్టవచ్చు. మీకు పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా సరైన మార్గంలోనే ఉన్నప్పటికీ మీ మార్గంలో ఇంకా కొన్ని స్వల్పకాలిక లక్ష్యాలను మిమ్మల్ని చేరుకోనివ్వకుండా ఎదుర్కోలేని సమస్యలు అడ్డు తగులుతున్నట్టుగా గమనిస్తారు. మీరు మీ పనిలో పురోగతిని సాధించేందుకు పట్టుదలతో ఉండండి. ఈరోజు ఖచ్చితంగా మీరు కొంత పురోగతిని సాధిస్తారు. మీ దారికి అడ్డంగా ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి తొందరలోనే. కర్కాటక రాశి హెల్త్. రాత్రి రాబోయే పీడకలలను గురించి జాగ్రత్తగా తెలుసుకుని అప్రమత్తంగా ఉండండి. ఈ రాత్రి మీకు పీడకలలు వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి ఈ రాత్రికి. కాబట్టి మీరు నిద్రకు ఉపక్రమించే ముందు పూర్తిగా విశ్రాంత విరామాన్ని తీసుకుని ఉండండి. ఏ ఉద్రిక్తతను మనసులో ఉంచుకోకుండా పని గురించి, రోజంతా మీరు అనుభవించిన ఒత్తిడిని గురించి పూర్తిగా మర్చిపోండి. హాయిగా నిద్రపోవటానికి ప్రయత్నించండి. పీడకల వచ్చినట్లయితే వెంటనే లేచి మళ్ళీ తిరిగి పడుకోండి. వచ్చిన కలను గురించి మర్చిపోతూ ఉండండి.
సింహరాశి ఓవర్వ్యూ. మీ మనోబలం ఈరోజు అత్యున్నత స్థాయిలో ఉంటుంది. మీరు అవకాశాలను అలాగే సమస్యలను కూడా చూడగలరు. అయితే ఇవన్నీ కూడా మీకు అపారమైన విలువైన అసెట్స్ వంటివి. మీలో ఉండే ఈ పోటీతత్వం మిమ్మల్ని జీవితంలో శిఖరాగ్రాలకు తీసుకెళ్తుంది. గతంలో మీరు వదిలిపెట్టిన వేసారిన పనులన్నింటినీ మళ్ళీ తిరిగి చేపడతారు. సింహరాశి రొమాన్స్. ఈరోజు మీరు చేసినటువంటి సహాయాన్ని మెచ్చుకుంటూ మీ ఆప్తులైన వీరి దగ్గర నుండి ఒక అనుకోని బహుమతిని అందుకుంటారు. అతని యొక్క విశాల హృదయానికి, ఆలోచన సరళికి మీరు ఆశ్చర్యంలో మునిగిపోతారు. వారి అభిమానంలో ఉండే వెచ్చదనాన్ని అనుభవించండి. అలాగే తిరిగి అటువంటి దానిని వారికి కూడా ఇవ్వండి. ఈరోజు మీ బాంధవ్యంలో కృషి చేస్తున్నట్లయితే మీ గురించి మీ ఆప్తులు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో అన్న విషయం తెలుసుకుంటారు. ఎంజాయ్ చేయండి. సింహరాశి కెరియర్. ఉద్యోగంలో మంచి అవకాశాన్ని నిర్ణయించుకోవడంలో కొంచెం కన్ఫ్యూజ్ అయినట్లు ఫీల్ అవుతారు. మీ ఉద్యోగ అవకాశాలను సరిగ్గా నిర్ణయించుకోవడంలో అలజడిగా ఉండే మీ ఆలోచనలను సరిగా అర్థం చేసుకుని ఉపయోగించుకోండి. మీ ఉద్యోగ అవకాశాలను సరిగ్గా జాగ్రత్తగా పరిశీలించుకోవడానికి వివిధ రకాల ఆలోచనలను పరిగణనలోకి తీసుకోండి. చివరికి ఒక ఖచ్చితమైన అభిప్రాయానికి వచ్చే ముందు ఈ పద్ధతి, ప్రక్రియ మీకు చాలా స్పష్టంగా విషయాన్ని అర్థం చేసుకునే వీలుని కలిగిస్తున్నట్లుంటుంది. సింహరాశి ఫైనాన్స్. ఒకవేళ మీరు ఒక పరిశ్రమలో పనిచేస్తూ ఉంటే అక్కడ కావలసినంత స్పెక్యులేషన్ అవసరమవుతున్నట్లయితే ఈ రోజు మీకు చాలా లాభదాయకమైన రోజుగా భావించవచ్చు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కానీ లేక మీ కంపెనీని ప్రమోట్ చేయడం కోసం కానీ లాభదాయకమైన మార్గాల వైపు కళ్ళు తెరుచుకుని మెలకువగా చూస్తూ ఉండండి. ఎందుకంటే ఈ రోజు అనుకోని లాభాలు రావచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ దారిలో మీకు లభించే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకోండి. సింహరాశి హెల్త్. మీ ఆప్తుల యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా గమనించండి. ఆందోళన చెందడానికి కారణం కూడా ఉండవచ్చు. కొన్ని గ్రహాలు మీకు సహాయం చేసే దిశగానే ఉన్నాయి. అందుచేత వారి ప్రవర్తనలో మార్పు వస్తుందేమో చూడండి. ఒకరినొకరు అర్థం చేసుకునే టైం ఇదే. అలాగే మీరు కూడా వారి చెంతనే ఉండండి. కన్యారాశి ఓవర్వ్యూ. ఈరోజు మిమ్మల్ని చూడడానికి వస్తారు అనుకున్న గెస్టులే కాకుండా అనుకోని గెస్టులతోనూ మీ ఇల్లు నిండిపోయి కళకళలాడుతూ ఉంటుంది. పరుపులను బయటకు తీయండి. ఈ గెస్టులు ఈ రాత్రికి మీ ఇంట్లోనే బస చేయవచ్చు. ఒకవేళ ఈ రాత్రికి వారు ఉండకపోయినా వారి వల్ల మీ డైలీ రొటీన్కి ఏమీ భంగం కలుగదు. కన్యారాశి రొమాన్స్. ఈరోజు మీరు అందములో అద్వితీయంగా ఉంటారు. నాకేమిట్లే ఏమైనా కానీ అనే వైఖరి కొంచెం భయాన్ని పుట్టిస్తూ ఉండే మీ స్వభావం అందరినీ మీ ముందు వంగి నిలబడేలాగా చేస్తుంది. మీ పర్సనాలిటీ ఈరోజు పార్టీలో ఒక పెద్ద హిట్. మీ స్నేహితులతో కలిసి మీరు ఈ రాత్రి పార్టీకి బయలుదేరి వెళ్ళినట్లయితే కొన్ని తలకాయలు మీ వైపే తిరిగి చూస్తూ ఉండటం గమనిస్తారు.
మీరు బాగా డ్రెస్ అయి అందంగా కనిపించేటట్లు చూసుకోండి. ఎందుకంటే ఈరోజు పార్టీలో మీరు ఆశ్చర్యపోయే సంఘటన మీకోసం ఎదురు చూస్తోంది కాబట్టి. కన్యా రాశి కెరియర్. ఇటీవలి కాలంలో మిమ్మల్ని వేధిస్తున్న పని ఒత్తిడి క్రమంగా తగ్గుతున్నట్లు గమనిస్తారు. అయినప్పటికీ కూడా వర్క్లోడ్ ఇంకా ఎక్కువగానే ఉండవచ్చు. కానీ ఈరోజు మీ పనికి సంబంధించిన ఒత్తిడి, ఉద్రిక్తత కొంతమేరకు తగ్గిపోవటం మొదలవుతుంది. ఒత్తిడి తగ్గి మీకు కాస్త ఉపశమనం కలిగిస్తున్న ఈ సమయాన్ని మీ ఫోకస్ను మరియు మీ ఉత్పాదకతను ఇంకా పెంచుకోవడానికి ఉపయోగించండి. కన్యా రాశి ఫైనాన్స్. మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడంలో మీలో ఉన్న మంచి ఆర్థిక నిర్వహణ నైపుణ్యం ప్రోత్సాహకరమైన దృక్పథంతో అనుబంధంగా జతకలిపి ఉపయోగించడం వల్ల చాలా తోడ్పడతాయి. మీ వృత్తిలో మీరు బ్రహ్మాండంగా విజయాన్ని సాధించవచ్చు. అయితే అదే సమయంలో మీ పరిధులేమిటి, మీ హద్దులేమిటి అని తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. మీ అమోఘమైన ఊహలు, అత్యున్నతమైన ఆశయాలు విఫలమైతే, అనుకున్న ఫలితాలను సాధించలేకపోతే మీరు నిరుత్సాహపడకండి. దీర్ఘకాలంలో మీ ఆర్థిక లక్ష్యాలు నెమ్మదిగా, స్థిరంగా నెరవేరగలవు. మీరు ఫలితాలను అందుకోగలరు. కన్యా రాశి హెల్త్. రోడ్డు మీద చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమైనా సరే స్పీడ్గా వెళ్ళటం మానివేసే రోజు మీరు ఎక్స్ట్రా అప్రమత్తతో ఉండాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్పీడ్ లిమిట్స్ను అతిక్రమించే అవకాశం ఉన్న హై రోడ్లలో. అలాగే ఈరోజు ఇటువంటి రోడ్లపై ప్రయాణం మీరు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. మీ సీటు బెల్ట్ను తప్పకుండా కట్టుకోండి. అప్రమత్తతతో మెలకువగా మీ జాగ్రత్తలో మీరు ఉంటూ డ్రైవింగ్లో ఇబ్బంది పడకుండా తప్పించుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉండండి. ఈరోజు స్పీడ్ లిమిట్లను దాటకుండా వాటికి లోబడి ఉంటే మంచిది. తులారాశి ఓవర్వ్యూ. ఈరోజు మీరు సోషలైజ్ చేయడం, పార్టీ ఇవ్వడం పైన ధ్యాస. మీ పని మీద ఇతర ముఖ్యమైన విషయాలపైన మనసు పెట్టడానికి టైం లేదు. మీ బాధ్యతలను గురించి ఏదైనా చేయాల్సి ఉందన్నా అది చెవులకెక్కదు. ఈరోజు అవిశ్రాంతంగా, నిరుపయోగంగా కూర్చొని ఉండే పరిస్థితిని మీరు తెచ్చుకున్నారు. దీని నుండి బయటపడటం మంచిది. తులారాశి రొమాన్స్. భౌతికానందాన్నిచ్చే విలాసాల్లో మీకున్న ఆసక్తిని మీ భాగస్వామి ఇంకా ప్రోత్సహిస్తూ రెసిప్రొకేట్ చేస్తూ ఉండటంతో ఈ రోజు చాలా రుచికరమైన, ఉత్తేజకరమైన రోజు. మీకు మీ దైనందిన జీవితం నుండి కాస్త టైమును తస్కరించి ఇద్దరూ కలిసి కాలక్షేపం చేయాలి సరదాగా. ఇది మీలో ఉండే ఆనందోత్సాహాలను మళ్ళీ ఇంకొకసారి నిజంగా చిగురింప చేస్తుంది. మీ ఇద్దరి శారీరక సంబంధం ఇంతకంటే ఎప్పుడూ మెరుగుగా లేనప్పటికీ అలాగే ఈరోజు మీలో ఉన్నటువంటి దానినే ఎంజాయ్ చేయగలుగుతారు మళ్ళీ మీరు. తులారాశి కెరియర్. ఒక క్రొత్త ప్రాజెక్టు రాబోతుంది. ఈ రోజు మీకు చాలా ఆసక్తికరమైన రోజు. అనుకోని వాటిని గురించి ఆశించండి. ఈ రోజు మీరు ఊహించిన చోట నుండి మీకు ఒక క్రొత్త వ్యాపారం కానీ క్రొత్త ప్రాజెక్ట్ కానీ మీకోసం వెతుక్కుంటూ వస్తుంది. ఈ అవకాశాన్ని మీరు పరిశీలించాలి. లేకపోతే దాంట్లోని అర్హతల గురించి కానీ వాకప్ చేయాలి కనీసం. అలాగే ఇంకొన్ని క్రొత్త కాంటాక్ట్లు పెంచుకోవడానికి కూడా భవిష్యత్తులో ఇవి మీకు ఫలప్రదం కావచ్చు. తులారాశి ఫైనాన్స్.
మీరు లాభాలను పెంచుకోవాలనే మార్గాలను అన్వేషిస్తూ ఉంటే ఈ రోజు మీ శక్తినంతా ధారపోసి ప్రయత్నించడానికి అనువైన రోజు అనే సూచనలు కనిపిస్తున్నాయి. మీ ముందున్న అవకాశాలన్నింటినీ పరిశీలించండి. జాగ్రత్తగా సరైన ఖచ్చితమైన ప్లాన్ తయారు చేయాలంటే కొంచెం కష్టంగా కనిపిస్తోంది. కాబట్టి ప్రస్తుత తరుణంలో ఆశలను వదులుకోవద్దు. సరైన సమయంలో సరైన కృషి చేయడంలో మీరు లాభాలను అందుకోగలరు.
తులారాశి హెల్త్.
ఒక పరంపరగా వస్తూ ఉండే చెడ్డ కలలు అర్ధరాత్రి పూట మిమ్మల్ని లేవగొడుతూ ఉండవచ్చు, మీ నిద్రను భంగం చేస్తూ. దీనికి ప్రత్యేకంగా ఏ కారణం లేకపోయినప్పటికీ కూడా కొన్ని ధ్యానం చేసే పద్ధతులను ఉపయోగిస్తూ కాస్త నులివెచ్చటి పాలు త్రాగండి. నిద్రపోయే ముందు మీరు హాయిగా ఫీల్ అవుతూ మంచి నిద్రపోవటానికి ఈ రాత్రి పట్టిన నిద్ర మీకు అద్భుతాలను సృష్టించవచ్చు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు అనుకోని విధంగా మీరు కొన్ని క్రొత్త విషయాలను నేర్చుకునే అవకాశాన్ని పొందుతారు. మీ జీవితంలో ప్రతి మలుపు మీకు ఈ రోజు ఒక క్రొత్త దాన్ని గురించి నేర్పిస్తూనే ఉంటుంది. జీవితంలో మీకు అంది వచ్చే అవకాశాలను అందిపుచ్చుకొని ఎంతో కొంత విలువైన జ్ఞానాన్ని సంపాదించే ప్రయత్నం చేయండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
మీరు ప్రేమించే వారిని మెప్పించడానికి అనే కోరికతో మీ జీవితం సాగిపోతోందని మీరు గ్రహిస్తారు. ఈరోజు మీ జీవిత లక్ష్యాలకే మీరు కట్టుబడి ఉన్నట్లు చూసుకోండి. అంతేకాని ఇతరులను మెప్పించడానికి మీ జీవితాన్ని అర్పించకండి. మీ ప్రణయ భాగస్వామి కూడా మీ మంచిని, మీ శ్రేయస్సునే కోరుకుంటూ ఉండవచ్చు. అంతేకాని అది రివర్స్లో ఉండేటట్లు కాదు. మీ కుటుంబ జీవితానికి మీ ప్రణయ జీవితానికి మధ్య సమతూకాన్ని గమనించండి ఈరోజు.
వృశ్చిక రాశి కెరియర్.
ప్రస్తుత తరుణంలో మీరు శిఖరాగ్రంలోనే ఉన్నారు. అన్ని విషయాలలోనూ ప్రతిదీ కూడా మీ అధీనంలోనే ఉంది. అలాగే మీరు మీ బాధ్యతలను నెరవేర్చడంలో ముందున్నారు. ఇదే మాదిరిగా అన్నీ జరిగిపోతూ ఉండేట్లు చూడండి. చివరికి అన్నీ మీకు అనుకూలంగా జరిగిపోతూ ఉంటాయి. అయితే మీ అకౌంట్లపై ఒక కన్ను వేసి ఉంచండి. ఏదైనా ఎక్కడైనా మిస్ అయిందా, అన్నీ సరిగ్గానే ఉన్నాయని చూస్తూ ఉండండి అప్పుడప్పుడు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు వారసత్వం ద్వారా వచ్చే ఆస్తి కానీ నగలు కానీ కొంచెం ఆలస్యంగా అందుకుంటారు. ఇది కష్టపడి సంపాదించిన రాబడి వంటిది కాదు. అందుచేత మీకు ఇది ఒక ఆశ్చర్యకరమైనదిగానే కనిపించవచ్చు. ఇటువంటి బహుమతి రావడాన్ని మీరు మెచ్చుకోవాలి. ఇది మీకు మీరు ఆశిస్తూ ఉండే ఆర్థికమైన ఉపశమనాన్ని కలిగిస్తుంది కాబట్టి.
వృశ్చిక రాశి హెల్త్.
బరువులు నెత్తటం చేయకండి. ఈరోజు కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న జాయింట్లకు కానీ వెనుకవైపుగా నొప్పిని ఇంకా ఉధృతం చేయవచ్చు. ఈ మాదిరిగా ఎత్తుతూ దించుతూ ఉండడం ఈరోజు మీకు ఆరోగ్య విషయంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చు. మీ ఆరోగ్య విషయంలో వీటిని అదుపు చేయడంలో కానీ తగ్గించడంలో కానీ మీరు తీవ్రమైన చర్యలు తీసుకోకుండా ఉన్నంత వరకు ఇది ఉంటూనే ఉంటుంది.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
గత కొద్ది కాలంగా మీ ఆప్తులతో మీ సంబంధ బాంధవ్యాలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నాయనిపిస్తుంది. అటువంటి పరిస్థితి ఈరోజు సామరస్యంగా సర్దుకుపోవటం ప్రారంభమవుతుంది. మీ కఠోరమైన శ్రమకు, దీక్షకు, పట్టుదలకు, సహనం, రెండు ప్రక్కల నుండి ఓర్పు, విధానం అన్నవి ఈ పరిస్థితిని చక్కదిద్ది మిమ్మల్ని ముందుకు తీసుకుపోతాయి.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీ ఇంట్లో పూర్తి ప్రశాంతత, సామరస్యపూర్వకమైన సౌహార్దభరితమైన వాతావరణం నెలకొని ఉందని మీలో కొంతమంది అనుకుంటారు. ఈరోజు కలహాలన్నీ సమాప్తమై కావలసినంత ప్రేమానురాగాలు, ఆప్యాయతలు ఇంట్లో నెలకొన్నాయని మీరు గ్రహిస్తారు. ఈరోజు మీకు మీ భాగస్వామికి మధ్య ఉండే అనురాగ బంధం ఇంకా బలోపేతమవుతుంది. అలాగే మీకు మీ పిల్లలకు మధ్య కూడా. ఈ టైంలో మీ ప్రణయ జీవితం మీకు పూర్తి తృప్తినిస్తోందని మీరు గ్రహిస్తారు. ఎంజాయ్ చేయండి.
ధనుర్రాశి కెరియర్.
మీరు లా చదువుతుండే విద్యార్థి అయితే ఈరోజు మీరు ఒక శుభవార్తను అందుకోవటం ఆశించవచ్చు. అది పరీక్షా ఫలితం కావచ్చు, లేదా మీరు ప్రయత్నిస్తున్న ఒక ఉద్యోగం గురించి కావచ్చు. ఏమైనప్పటికీ ఈరోజు మీరు ప్రోత్సాహకరమైన దానిని గురించే వినవచ్చు. దానిని మీ లాభానికి ఉపయోగించుకోండి. మీరు దానికోసం గట్టి కృషి చేశారు.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈరోజు సాధారణంగా మీ ఆర్థిక విషయాలన్నీ సక్రమంగా, స్థిరంగా ఉన్నందుకు మీరు కాస్త ఊపిరిని పీల్చుకుంటారు హాయిగా. దీని అర్థం ఈ రోజు మీకు గాలివాటుగా లాభాలు వచ్చి పడతాయని కాదు, అలాగని ఏ విధమైన నష్టం కూడా ఉండదని అర్థం. స్థిరంగా ఉండి ఈ రోజులను, ఆర్థిక సౌకర్యాలను మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇవన్నీ మామూలుగా జీవితంలో హాయిని, సుఖాన్ని కలుగజేసేటటువంటివి కాబట్టి.
ధనుర్రాశి హెల్త్.
రక్తపోటు అధికంగా కానీ లేక తక్కువ స్థాయిలో కానీ ఉన్నటువంటి సమస్యలు గలవారైతే మీరు ఈరోజు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ పరిస్థితిని మెరుగుపరిచేదిగా ఉండే మీ జీవనశైలిని మార్చండి. ఏ ప్రోత్సాహకరమైన విషయాన్నైనా సరే మీరు సరైన పంధాలోనే నడుస్తున్నారు అనే సంకేతంగా భావించండి. ఈరోజు మీరు లైట్గా ఎక్సర్సైజ్ చేయండి.
మకర రాశి ఓవర్వ్యూ.
గత కొద్ది కాలంగా మీరు ఇంట్లో తరచూ సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నారు. ఈ రోజు పరిస్థితిని కాస్త చక్కపరచాలని ఆలోచిస్తున్నారు. ఈ విషయంలో మీరు మీ ఆలోచనలను, శక్తిని కుమ్మరించండి. ఈ సమస్యలను పరిష్కరించడానికి మరీ మీ ఇల్లు ఒక సుస్వాగత ద్వారం అనుకోండి. దానిని శాంతిధామం చేయటానికి నిరవధికంగా ప్రయత్నిస్తూనే ఉండండి.
మకర రాశి రొమాన్స్.
అతను మీ జీవితంలోకి ప్రవేశించడంతో మీ జీవితం ఎంత మారిపోయిందో అతనికి తెలియనివ్వడానికి ఇది సరైన టైము. ఇది వారిలో ఉత్తేజాన్ని కలిగించి మీ ఇద్దరినీ జీవిత పథంలో కొత్త ప్రయాణాన్ని ప్రారంభించడానికి వీలు కలిగించవచ్చు. మీరిద్దరూ పంచుకుంటూ ఉండే మీ ప్రేమానురాగాలను ఆలంబనం చేసుకుంటూ ఈరోజు మీ ఆప్తునికి మీ హృదయాన్ని ధారపోయండి.
మకర రాశి కెరియర్.
మీకు ఉద్యోగరీత్యా ఉండే అవకాశాలను పరిశీలించి తగిన నిర్ణయాన్ని తీసుకోదలిస్తే ఒక కెరియర్ కౌన్సిలర్తో దీని గురించి మాట్లాడటానికి ఇదే తగిన రోజు. అలాగే ఒకవేళ మీరు విద్యార్థి అయినట్లయితే విద్యా విషయంలో ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలో మీరు ఒక అనుభవజ్ఞులైన కౌన్సిలర్ సలహాను, మార్గదర్శకత్వాన్ని తీసుకోవడం మంచిది. అనుభవజ్ఞులైన ఒక వృత్తి నిపుణుల వద్ద నుండి మీరు తీసుకున్న సలహా మీకు భవిష్యత్తులో చాలా ఆసరాగా ఉండి మిమ్మల్ని సరైన మార్గంలో సాగిపోయేటట్లు చేస్తుంది.
మకర రాశి ఫైనాన్స్.
మీరు ఒక న్యాయవాది సంబంధిత రంగంలో పనిచేస్తూ ఉంటే రోజంతా మీరు బిజీగా ఉండే అవకాశం ఉంది. కేసులన్నీ మీకు అనుకూలంగానే సెటిల్ అవుతున్నట్లు గమనించి సంతోషిస్తారు. ఇది మిమ్మల్ని ధనవంతులుగా కూడా చేయవచ్చు. అన్ని పెండింగ్ కేసులను ముందు కదిలేట్టు చేసుకోండి. ఈ అదృష్టం అలాగే కొనసాగుతూ ఉంటుందేమో చూడండి.
మకర రాశి హెల్త్.
ఈరోజు మీ ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. మీరు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. మీరు వేసే ప్రతి అడుగులోనూ ఈరోజు ఒక క్రొత్తదనం కనిపిస్తుంది. మొత్తం మీద మీరు ప్రస్తుతం ఉన్న ఈ అత్యున్నత స్థితికి thanks. Enjoy చేయండి. అలాగే కొంతకాలంగా మీరు కన్నేసి ఉంచిన జిమ్ వైపు కూడా నడవండి. అక్కడ మీకు లభించే అవకాశాలన్నింటినీ పూర్తిగా ఎంజాయ్ చేయగలిగే మంచి స్థితిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వెంటనే అక్కడికి వెళ్ళండి.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు ఒక అమోఘమైన అద్భుతమైన రోజు. ఎంజాయ్ చేయండి. పూర్తిగా మనోభావాలు స్థిరంగా ఉండి మీరు కులాసాగా, విలాసవంతంగా, హాయిగా ఉండాలనే గుణం మీలో దృఢంగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. మీరు మీలో ఉన్న ఆత్మవిశ్వాసం బలమైనది. దీనిని సద్వినియోగం చేసుకోండి. ఇదే మీకు విజయాలను సమకూర్చి పెడుతుంది.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీకు కొంచెం గతుకులతో నిండి ఉన్నటువంటిది. మీ భాగస్వామితో తప్పించలేని ఒక చిన్న కలహం పెట్టుకోవలసి వచ్చినందుకని మీరు గ్రహిస్తారు. విషయాలన్నిటినీ వివరంగా మాట్లాడేందుకు టైం తీసుకోండి. అలాగే మీ కోరికల విషయంలో మీరు స్పష్టంగా ఉండే వైఖరిని అవలంబించండి. అనవసరపు అపోహలకు, అపార్థాలకు తావివ్వకుండా ఉండటానికి. చివరికి మీరిద్దరూ కూడా పరస్పరం వింటూ అర్థం చేసుకుంటారు. ఒకరికొకరు సామరస్యాన్ని ఇంకా మెరుగుపరుచుకుంటూ మీ ఇద్దరి మధ్య మంచి అవగాహనను పెంచుకుంటూ.
కుంభరాశి కెరియర్.
ఫిలిం పరిశ్రమలో ఉన్నవారు వారి కోసం ఎదురు చూస్తూ ఉండే క్రొత్త ఉత్సాహభరితమైన అవకాశాలను కనుగొంటారు. ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. వెనువంటనే చాలా వరకు ఫలితాలను చూపించే అవకాశం ఇది. ఒక మంచి స్నేహితుడి ద్వారానో లేక ఒక సహోద్యోగి ద్వారానో వృత్తి పనిలో ఉన్నవారు ఒక శుభవార్తను అందుకుంటారు. ఇటువంటి శుభవార్త ఉద్యోగ విషయంలోనూ ఆర్థిక లాభాలలోనూ కూడా మీకు మార్గాన్ని చూపిస్తుంది.
కుంభరాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక వ్యవహారాలలో కఠినమైన పరిస్థితులు ఇంకా సద్దుమణగకపోయినా మీరు ఇటువంటి పరిస్థితిని సమర్థవంతంగానే హ్యాండిల్ చేయగలరు. మీ పై అధికారులతో సత్సంబంధాలు పెంచుకోండి. వారికి అనుకూలుగా ఉండటానికి పనిలో మీరు పాటించే వృత్తి ధర్మం మంచిదే, కానీ కొన్ని సందర్భాలలో మీ ప్రవర్తన ఇతరులు మిమ్మల్ని యావగించుకున్నట్లు చేస్తుంది. మీరు పనిచేసే చోట నుండి మీరు ఆర్థికంగా పైకి ఎదగటానికి మీలో ఉండే శక్తికి ఇది ఒక అవరోధంలాగా తయారవుతుంది. ప్రశాంతంగా ఉండండి, ప్రొఫెషనల్ గా ఉండండి. ప్రమోషన్కు లేక జీతం పెరుగుదలను అందుకునే మార్గంలో మీరు సిద్ధంగా ఏ సమస్య లేకుండా ఉంటారు మీ వంతు వచ్చేటప్పటికి.
కుంభరాశి హెల్త్.
మీకు రాబోయే తీవ్ర అనారోగ్యాన్ని ముందే కనిపెట్టి సరైన సకాలంలో వైద్యం తీసుకోవడం వల్ల పరిస్థితిని చక్కదిద్దుతారు. మీ ఆహారపు అలవాట్లలో కొద్దిగా మార్పులు చేయడం వల్ల ఈ అనారోగ్యం పూర్తిగా నయం చేయబడింది. అదే సమయంలో మీరు శారీరక శ్రమను కూడా చేస్తూ ఉండాలి. మంచి ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయాలంటే మీ ఆరోగ్య విషయంలో ప్రాధాన్యాలను నిర్ణయించుకోండి. దీనివల్ల దీర్ఘకాలపు లాభాలను మీరు తొందరలోనే గుర్తిస్తారు. ఆరోగ్యానికి సంబంధించిన ఏ అంశంలోనూ మీరు నిర్లక్ష్యం చేయబడలేదు అన్న విషయాన్ని నిర్ధారించుకోండి.
మీనరాశి ఓవర్వ్యూ.
అసంపూర్తిగా ఉన్న కొన్ని విదేశీ అవకాశాలపై ఒక అనుకూల ప్రతిస్పందనను అందుకోవచ్చు. ఒకవేళ మీరు ఒక విద్యార్థి అయి ఉంటే ఇది యూనివర్సిటీలో మీ అడ్మిషన్ గురించి కావచ్చు. ఒకవేళ మీరు విదేశాలలో ఉద్యోగిగా కావాలని ఆశిస్తూ ఉంటే అది ఒక కొత్త ఉద్యోగం గురించి కావచ్చు.
మీనరాశి రొమాన్స్.
ఒక ప్రణయభరిత బంధాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి మీకు. ప్రేమను వెతకటంలో ఇటీవల మీరు కొన్ని అంశాల్లో చాలా తక్కువ పాయింట్లో ఉన్నారు. కానీ ఈరోజు గాలి తిరిగి మీ వైపే వీస్తూ ఉంటుందని మీరు గమనిస్తారు. అలాగే కొన్ని తలకాయలు మీ వైపే తిరిగి చూస్తున్నట్లు కూడా గమనిస్తారు మీరు. ఈరోజు ప్రస్తుత తరుణంలో మీరు ఎంతో కొంత చెప్పుకోదగ్గ చేయండి. స్వల్పకాల బంధాలతో మీ టైంను వృధా చేసుకోకుండా.
మీనరాశి కెరియర్.
ఈరోజు మీరు మీ వృత్తిపరంగా కాస్త కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. అందుచేత ఒక వృత్తి నిపుణుడి సలహాను మీరు తీసుకోవచ్చు. ఈ వ్యక్తితో మాట్లాడేటప్పుడు మీరు ఏమీ దాపరికం లేకుండా అన్ని విషయాలు చర్చించండి. కూలంకషంగా మీ కన్ఫ్యూజన్ ఏమిటో, అది ఎక్కడ ఉందో, అలాగే మీరు ఏ విధమైన సహాయాన్ని ఆశిస్తున్నారో కూడా తెలియజేయండి. అతని మెరుగైన న్యాయబద్ధమైన నిర్ణయం మీకు మార్గదర్శకంగా ఉంటుందని, మీ శ్రేయస్సే అతని ధ్యేయమని మీరు ఆశించవచ్చు.
మీనరాశి ఫైనాన్స్.
ఆర్థిక పరంగా ఈ రోజు మీకు చాలా మంచి రోజు. ఈ రోజు మీరు పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ ఎదుర్కొనవసరం లేదు. అలాగే మీరు డబ్బు సంపాదించే ఆధారం స్థిరంగా దృఢంగానే ఉన్నట్లు గమనిస్తారు. అయితే పరిస్థితి ఎప్పుడు ఇలాగే ఉంటుందిలే అని అనుకోకండి. అందులో కొంత సొమ్మును తీసి బ్యాంకులో జమ చేయటం మర్చిపోకండి. పెద్ద పెద్ద కొనుగోళ్లు చేసేటప్పుడు అరువు పద్ధతిని గురించి పూర్తిగా తెలుసుకుని అప్రమత్తంగా ఉండండి.
మీనరాశి హెల్త్.
ఇటీవలి కాలంలో మిమ్మల్ని బాధిస్తున్న చిన్న చిన్న సమస్యలను గురించి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని మీరు తెలుసుకుంటారు.
ఒకవేళ చికిత్స చేయించుకోకుండా అలాగే దాన్ని వదిలేస్తే చిన్న చిన్న సమస్య పెద్దవిగా తయారై జటిలంగా మారే అవకాశం ఉంది. అందుచేత అటువంటి వాటిని కనిపెట్టకుండా ఉండటం, చికిత్స చేయించకుండా నిర్లక్ష్యం చేయటం ఏమాత్రం శ్రేయస్కరం కాదు. కాబట్టి మీరు ఈ మాదిరి పరీక్షలు ఇప్పుడే చేయించుకోవడం అన్నది మంచి ఆలోచనే. మీ ఆరోగ్యాన్ని సరైన మార్గంలో పెట్టుకోవడానికి ఒక క్వాలిఫైడ్ డాక్టర్ వద్ద నుండి సలహాను తీసుకుని పాటిస్తూ ఉండడంలో మీ అంతరాత్మ చెప్పినట్లు చేయండి.